హాయ్ అందరికీ. ఈరోజు మేము మడి కోస్తున్నాము. బాగా పండింది. ఇప్పుడు సాయంత్రం 4 గంటలు అవుతుంది, బండి వస్తుంది, కోస్తాము. ఈ కొంచెమే దీన్ని కోసేసి మొత్తము ఈ ఖాళీ ప్లేస్ కనిపించేంత దూరం చూడు, ఇదంతా నాటేస్తాము. మళ్ళీ నారు పోసి. చూడండి, బాగా పండింది ఈసారి. వర్షం వచ్చేలాగుంది. మళ్ళీ ఆడ ఒకటేసారి మోడం పట్టుకునిందంటే మళ్ళీ కొయ్యలేమని చెప్పి బండి పిలిచి కోపిచ్చేస్తున్నాము. ఒక 2 గంటల సేపు వర్షం రాకుండా ఉంటే చాలు, పని అయిపోతుంది.
నీళ్ళు ఆడ పోయి నేరుగా కింద పోయి నీళ్ళు అయిపోతుంది.
చెరువు ఎంత ఉందా?
ఫుల్ మరవ పోతుంది.
మరవ పోతుంది.
నీళ్ళు మరవ
మరవ పోతుందా? అది నేను ఊటి నీళ్ళు అనుకుంటున్నా.
లేదు, మరో రెండు మరవలు పోతుంది. అది ఆ వాటర్ ఫాల్స్ వంక వస్తుంది కదా.
పోతా చెప్ప.
దీంట్లోనే ఉన్నాయి.
రేపు మార్చేస్తే ఆ ఒడ్లు నిన్న పాలు పోస్తాడు కదా.
సరే, ఇప్పుడు ఎట్లా?
నిన్న మడి కోసినాం కదా, ఈ పొద్దు ఎండబోస్తున్నాం వడ్లు. ఆరబోస్తున్నాము. ఎండిపోతే ఇంక ఇంట్లో ఎత్తి పెట్టడమే. 4 రోజులు పడుతుంది ఎండడానికి మొత్తం. వర్షం వచ్చేలాగా కూడా ఉంది అది అప్పుడప్పుడు. ఇంతసేపు మూసుకొని ఉండింది, తెల్లారంతా ఎండ కాసింది, మళ్ళీ మూసుకునింది మబ్బు. ఇప్పుడు మళ్ళీ ఎండ కాస్తుంది. అందుకనే పోస్తున్నాం. చాలా జాగ్రత్తగా కాసుకొని ఉండి ఎత్తాలా. ఇంతేనండి, ఎత్తుకొని వచ్చి పోసేసాను, పైన నిరిపేశాను.
ఇవే మొత్తానికి ఇవే అయింది. వాళ్ళు భాగం పంచుకోగా మాకు పంచిచ్చినవి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.